ఆంధ్రప్రదేశ్లో టమాటా ధరలు దారుణంగా పడిపోయాయి. గతేడాది లక్షల్లో ఆదాయం రాగా ఈసారి సీన్ రివర్స్ అయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో ధరలు ఒక్కసారిగా పడిపోవడంతో టమాటా రైతులు ఆందోళనకు దిగారు. మార్కెట్లో వ్యాపారులు కిలో టమాటాను దారుణంగా రూపాయికి అడగడంతో రైతులు భగ్గుమన్నారు. ఈ టమాటాలను ఏం చేయాలంటూ అక్కడ యార్డులో నేలపై పారబోశారు. రైతులు మార్కెట్ యార్డుకు వెళ్లి సమీపంలో ఉన్న పత్తికొండ గుత్తి ప్రధాన రహదారిపై నిరసనకు దిగారు. కష్టపడి పంట సాగు చేశామని, పంట నాణ్యంగా ఉన్న వ్యాపారులు గిట్టుబాటు ధరలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు అన్నదాతలు. వ్యాపారులు చాలా తక్కువ ధరలు వేలం పాడుతున్నారని మండిపడ్డారు. వేలకు వేలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన టమాటా పంటకు గిట్టుబాటు ధర లేకపోతే ఎలా అని వారు ప్రశ్నించారు. తమకు కనీసం రవాణా ఖర్చులకు కూడా రావడం లేదని అధికారులు చొరవ చూపి టమాటాకు గిట్టుబాటు ధర లభించేలా చూడాలని కోరుతున్నారు. మార్కెట్లో బుధవారం క్వింటా టమాటా గరిష్టంగా రెండు వేల మూడు వందల రూపాయలు పలికిందని, కనిష్టంగా పన్నెండు వందల రూపాయలు పలికిందని చెబుతున్నారు. గురువారం క్వింటా ధర గరిష్టంగా మూడు వందల రూపాయలు మాత్రమే పలకగా కనిష్టంగా వంద రూపాయలకి దిగజారింది అంటున్నారు. దీంతో రవాణా ఛార్జీలు కూడా గిట్టుబాటు కావడం లేదంటూ రైతన్నలు వాపోతున్నారు. State into T V news.